అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, ప్రైజ్ the lord. So and so మనకు పొట్ట వచ్చిందని నాకు కూడా ఇట్లా వచ్చేసింది. సో అండ్ సో సైకిల్ తీసుకున్నా 7,000కు. ఇందులో గేర్ల ఆప్షన్లు ఉన్నాయి. మీద వేస్తే హార్డ్ అవుతుంది, కింద ఇట్లా తీసేస్తే న్యూట్రల్ అవుతుంది. స్మూత్ మన అట్లా సైకిల్ లెక్క నడుస్తుంది. మనం చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే చిరాగోనెలు, గోటీలు, కబడ్డీ, ఖోఖోలు ఆడేటోళ్ళం. ఇప్పుడు ఫోన్లు వచ్చినప్పటి నుంచి మన దరిద్రం ఏముందంటే మూతి మొత్తం ఫోన్లో పెడుతున్నాం, రప్పని ముఖం మీద పడేటప్పుడు అనుకుంటున్నాం. సో అండ్ సో ఈ ఫోన్లో ఇడిచిపెట్టేసి పెద్దలు ఏమన్నారంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఈ మహాభాగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు చూడొచ్చు, అంకుల్ కూడా వాకింగ్కి వెళ్తున్నారు అక్కడ. సో అండ్ సో మనం కూడా సైక్లింగ్ చేసుకొని రాత్రికి అన్నం గట్టిగా తినకుండా రొట్టెలు తిని లెమన్ టీలు తాగి పొట్టను తగ్గించుకోవాలి, స్లిమ్ కావాలి మనం. సో అండ్ సో మనం అదే ప్రయత్నంలో ఈ సైకిల్ తీసుకున్నాం. నేను నడిపించబోతున్నా. అబ్బాబా, సైకిల్ నడిపించిన 2 కిలోమీటరు. ఇప్పుడు వచ్చి వ్లాగ్ స్టార్ట్ చేసిన. ఎగ్దమ్ ఉంది భయ్ సైకిల్ ఇది, స్మూత్ ఉందా? ఇట్లా గేర్ వేయాలి, హార్డ్ అవుతుంది. సో అండ్ సో ఇట్లా చూడొచ్చు మీరు. రోజు 5 గంటలకు లేచి స్నానం చేసి ముస్లిమ్స్ అయితే మస్జిద్కి, హిందూస్ అయితే గుడ్లకు, క్రిస్టియన్స్ అయితే చర్చ్లకు పోయి ప్రేయర్ చేసుకొని ఇట్లా ఒక గంట టైం కేటాయించినాం అనుకో, నో టెన్షన్ నో మెన్షన్ ఉంటుంది. సో అండ్ సో అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ.